మండే ఎండలో చల్లని కబుర్లా మే నెలలోనే నైరుతి రుతుపవనాలు తీరం తాకడంతో తెలుగు రాష్ట్రాల్లో చల్లని వాతావరణం ఏర్పడబోతుంది. ప్రస్తుతం శ్రీలంకను తాకిన రుతుపవనాలు నాలుగు రోజుల్లో బంగాళాఖాతంలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో విభిన్న వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయని తెలియజేస్తున్నారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతం సముద్ర మట్టంకు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీనిపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
మే నెలలోనే ఎన్నడూ లేని విధంగా అయితే నైరుతి పవనాలు అయితే తీరం తాకే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ కేంద్రం వాళ్ళైతే తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఎక్కడ చూసినా సరే చల్లని ఉపరితల ఆవర్తనం ఏర్పడడంతో దాదాపు దాదాపు ఉపరితల ఆవర్తనం ఏర్పడడంతో సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతుంది. అందుకు అనుగుణంగా దాదాపు మన యొక్క నాలుగు రాష్ట్రాలతో పాటు నాలుగు రాష్ట్రాలు పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం అయితే తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ఈ రోజు ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా, బాపట్ల, ఏలూరు, పార్వతీపురం మన్యం జిల్లా, ప్రకాశం జిల్లా ఈ యొక్క ప్రాంతంలో దాదాపు ఈ రోజు మోస్తారు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లాలో అయితే ముఖ్యంగా అరకు ప్రాంతంలో అయితే దాదాపు ఎక్కువగా వర్షం ఉదయం నుండి అయితే కురవడం అయితే జరుగుతుంది. అలానే అనంతపురం, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ జిల్లాలో అయితే భారీ వర్షాలు ఈ రోజు కురిసే అవకాశం అయితే ఉంది. అందుకు అనుగుణంగా అయితే స్థానికంగా ఉన్న అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు జారీ చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా నైరుతి పవనాలు అయితే ప్రస్తుతం శ్రీలంకను అయితే తాకడం అయితే జరిగింది. రాబోయే రోజుల్లో మరికొద్ది నాలుగైదు రోజుల్లో అయితే మనకి ఆ మన ఆంధ్రప్రదేశ్ వైపు కూడా తాకే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో దీని ప్రభావం ఉండడంతో ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందని అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే మనకు తెలియజేస్తున్నారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతం దాన్ని ఆనుకొని ఉత్తర కోస్తా మీదుగా అయితే ప్రస్తుతం ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతుంది. ఈ ఉపరితల ఆవర్తనం కొనసాగడంతో దాదాపు సముద్ర కెరటాలు మొత్తం అన్ని కూడా ముందుకు రావడం, దీని చుట్టూ కూడా మంచుతో కప్పుకునే విధంగా అయితే ఈ యొక్క ఆవర్తనం అయితే నడుస్తూ సాగుతూ ఉంది. దాదాపు తేలికపాటి వర్షాల నుండి మోస్తరు వర్షాలు అయితే ఈ యొక్క ఆవర్తనం వల్ల కురుస్తుంది. అసలు నిత్యం ఎప్పుడూ కూడా మే నెలలో ఒక తుఫాన్ అయితే ఉండడం జరుగుతుంది. దశాబ్దాల కాలంగా అయితే వాతావరణ మనం పరిశీలిస్తే దాదాపు మే నెలలో ఎప్పుడు కూడా ఒక తుఫాన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. కానీ ప్రస్తుతం ఈ యొక్క తుఫాన్ అయితే లేకపోవడం అయితే దాదాపు అందరూ కూడా ఒక ఆశ్చర్యానికి అయితే లోనవుతున్నారు. ఈ విషయాన్ని అయితే వాతావరణ శాఖ కేంద్రం అధికారులను అయితే అడగడంతో వాళ్ళైతే తెలియజేసింది ఏంటంటే ప్రస్తుతం ఉన్న ఆవర్తనం ఇక్కడ వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడంతో తుఫాన్ అయితే రాకపోవడం జరగడం అయితే జరిగిందనే విషయాన్ని అయితే మనకు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈ రెండు రోజులు, ఈ రోజు రేపు అయితే అల్లూరి సీతారామరాజు జిల్లా, బాపట్ల, ఏలూరు, పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం శ్రీకాకుళం ప్రకాశం జిల్లాల్లో అయితే వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నారు. తేలిక